పొలిటికల్ థ్రిల్లర్స్ ను హ్యాండిల్ చేయడంలో దర్శకుడు దేవాకట్ట ఎక్స్పర్ట్. ఆయన తెరకెక్కించిన లేటెస్ట్ పొలిటికల్ డ్రామా మయసభ సోనీ లివ్లో స్ట్రీమింగ్ వచ్చింది. మరి ఈ సిరీస్ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని పులిచెర్లకు చెందిన ఇద్దరు విద్యావంతులు కాకర్ల కృష్ణమనాయుడు, ఎంఎస్ రామిరెడ్డిల జీవిత కథే ఈ మయసభ వెబ్ సిరీస్. కొన్నేళ్ల తర్వాత వారిద్దరు మళ్లీ కలుస్తారు. ఈసారి వారు రాజకీయాల్లోకి వచ్చేందుకు నిర్ణయం తీసుకుంటారు. వేర్వేరు కులాలు, నేపథ్యాలు, ఆలోచనలతో ఉన్న ఈ ఇద్దరు రాజకీయాల్లో కీలక నాయకులుగా ఎదుగుతారు. అయితే కొన్ని కారణాల వల్ల వారిద్దరి దారులు వేరవుతాయి. ఆ తర్వాత ఏం జరిగింది? రాయపాటి చక్రధరరావు ఎవరు? ఆయన రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు? ఈ ఇద్దరు స్నేహితులతో ఆర్సీఆర్ కు ఎలాంటి కనెక్షన్ ఉంది అనేది ఈ వెబ్ సిరీస్ కథ. ఇక ప్లస్ విషయానికి వస్తే, రాజకీయాలకు సంబంధించిన కంటెంట్ ఎప్పటికీ ఆకట్టుకుంటుంది. ఇందులోని ట్విస్టులు, మలుపులు, ద్రోహం, లక్ష్యం, త్యాగం తదితర అంశాలు ప్రేక్షకులను మెప్పిస్తాయి. నచ్చినా నచ్చకపోయినా రాజకీయాలు ప్రజల జీవితాలతో ముడిపడి ఉంటాయి. దేవాకట్ట ఈ అంశాన్ని చక్కగా అవలంబించుకుని ఆసక్తికర పొలిటికల్ డ్రామాను తీర్చిదిద్దారు. ఆయన రైటింగ్, కథనంలోని లోతు ప్రేక్షకుని ఇంప్రెస్ చేస్తుంది. ఇంకా ఓ రాజకీయ కథలో ఏం చెప్పాడని కాదు, దాన్ని ఆయన ఎలా చెప్పాడు అనేది మరింత ఆసక్తికరంగా ఉంటుంది. ఇలాంటి పొలిటికల్ కథలకు చక్కటి కాస్టింగ్ కూడా తోడు కావాలి. ఈ విషయంలో దర్శకులు మంచి మార్క్ చూపెట్టారు. రామరెడ్డిగా చైతన్యరావు, కృష్ణమనాయుడుగా ఆది పినిశెట్టి పర్ఫెక్ట్ గా సరిపోయారు. సాయి కుమార్, చక్రధర్రావు కూడా తమ పాత్రలకు బాగా సెట్ అయ్యారు. ఆది, చైతన్యరావు తమ పాత్రలో జీవించారని చెప్పాలి. వారి స్క్రీన్ ప్రజెన్స్ ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఇంకా కీలక సన్నివేశాల్లో సాయి కుమార్ హ్యాండిల్ చేసిన తీరు అద్భుతం. మేడం అనే పాత్రలో దివ్యదత్త అదరగొట్టింది. సిరీస్లోని పాత్రలకు మరింత డెప్త్ తీసుకురావడంలో ఆమె పాత్ర తోడ్పడింది. నాజర్ మీడియా లెజెండ్ శివాజీరావు పాత్రలో, చేవెళ్ల బాబురావు పాత్రలో శ్రీకాంత్ భరత్, పోతినేని రమేష్ అనే నక్సలైట్ పాత్రలో రవీంద్ర విజయ్, నటి అనుహారిక పాత్రలో తాన్యా రవిచంద్రన్ తమ పాత్రలతో ఆకట్టుకున్నారు. ఈ సిరీస్లోని కొన్ని సీన్స్ ప్రేక్షకులపై పవర్ఫుల్ ఇంపాక్ట్ చూపించాయి. ముఖ్యంగా ఆర్సీఆర్ తన కొత్త రాజకీయ పార్టీని పెట్టడం వంటి సీన్స్ కట్టిపడేస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే, ఈ సబ్జెక్ట్ను దేవకట్ట అండ్ టీం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారు. ఎవరికీ పక్షపాతం చూపకుండా అన్ని పాత్రలు బాగా డీల్ చేశారు. అయితే మరికొంత బెటర్ రైటింగ్ పై టీం ఫోకస్ చేయాల్సిందే. సురేష్ రఘుటు, జ్ఞానశేఖర్ విఎస్ కెమెరా పనితనం అదిరిపోయింది. అలనాటి సన్నివేశాలను కళ్ళ కట్టినట్టు చూపెట్టారు. ఆర్ట్ డిజైన్ వర్క్ బాగుంది. ప్రవీణ్ కేఎల్ ఎడిటింగ్ వర్క్ చాలా వరకు బాగున్నా కొన్ని సీన్స్ ను ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది. శక్తికాంత్ కార్తిక్ నేపథ్య సంగీతం ఆకట్టుకుంటుంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇంకా ఓవరాల్ గా చూస్తే మయసభ ఒక పొలిటికల్ థ్రిల్లర్ గా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంలో సక్సెస్ అయింది. చైతన్యరావు, ఆది పినిశెట్టి తమ పెర్ఫార్మెన్స్ ని ఇంప్రెస్ చేస్తారు. ఇందులో థ్రిల్లింగ్ అంశాలు, కథలో ట్విస్టులకు లోటు లేదు. అయితే కొన్ని ఎపిసోడ్స్ చాలా సాగదీసిగా సాగడం మైనస్. పేస్ కూడా చాలా చోట్ల ట్రాక్ తప్పింది. కొన్ని డైలాగులు, హింసాత్మక సన్నివేశాలు మెప్పించవు. పొలిటికల్ డ్రామాలను ఇష్టపడేవారు ఇలాంటి థ్రిల్లింగ్ సిరీస్ను తప్పకుండా చూడాలి.